తాటకి మరణించడం చూచి దేవతలు అంతా సంతోషించారు. దేవతల అందరి బదులు దేవేంద్రుడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, నీవు రాముని యందు ఎక్కువ వాత్సల్యం చూపుము. వృషాశ్వునిచే సృష్టింపబడిన అస్త్రశస్త్రములను అన్నింటినీ రామునికి ఉపదేశింపము. ఎందుకంటే రాముడు భవిష్యత్తులో లోకకంటకులైన రాక్షసులను సంహరించవలసి ఉన్నది అని పలికాడు. తరువాత దేవేంద్రుడు దేవతలు వెళ్ళిపోయారు. ఇంతలో సంధ్యా సమయం అయ్యింది. తాటకను చంపిన రాముని సంతోషంతో చూచాడు విశ్వామిత్రుడు. వాత్సల్యంలో అతని తల నిమిరాడు. ఓ రామా, సంధ్యా సమయం అయినది. మనము ఈ రాత్రికి ఇచ్చటనే విశ్రమించి రేపు ఉదయము మన ప్రయాణం కొనసాగిద్దాము అని అన్నాడు. రామలక్ష్మణులు దానికి అంగీకరించారు. అందరూ ఆ రాత్రికి తాటకావనంలో విశ్రమించారు. మరునాడు ఉదయము విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మేల్కొల్పాడు. మరునాడు అందరూ నిద్రలేచారు. ప్రాతకాలములో ఆచరించవలసిన సంధ్యావందనము మొదలగు కార్యక్రమములు నిర్వర్తించారు. విశ్వామిత్రుడు రామునితో, రామా, నీకు దివ్యాస్త్రములు అన్నీ ఇస్తాను. వాటితో నీవు దేవతలను, అసురులను, గంధర్వులను యుద్ధములో జయింపగలవు. రామా, నీకు దివ్యమైన దండచక్రమును, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, అతి ఉగ్రమైన ఇంద్రాస్త్రమును, వజ్రాస్త్రమును, శివుని శూలముతో సమానమైన శూలాస్త్రమును, బ్రహ్మశిరోనామకాస్త్రమును, అన్నిటికంటే ఉత్తమము శ్రేష్టము అయిన బ్రహ్మాస్త్రమును నీకు ప్రసాదించెదను. ఇవి కాకుండా నీకు మోదకీ శిఖరి అనే రెండు గదాయుధములను కూడా ఇస్తాను. రామా, నీకు ధర్మపాసము, కాలపాసము, వారుణాస్త్రము ఇస్తాను. ఇవే కాకుండా నీకు రెండు పిడుపాటలను అనగా తడిగా ఉన్న పిడుగు, పొడిగా ఉన్న పిడుగు ఇచ్చెదను. నీకు పినాక అస్త్రమును, నారాయణాస్త్రమును ఇచ్చెదను. రామా, నీకు ఆగ్నేయాస్త్రమును, వాయువ్యాస్త్రమును ఇచ్చెదను. ఓ రామా, నీకు హయశిరము, క్రౌంచాస్త్రము అనే రెండు శక్తులను ప్రసాదిస్తున్నాను. రాక్షసులు వాడేటటువంటి అస్త్రములు అనగా కంకాళము, ముసలము, కపాలము, కంకణము నీకు ఇస్తున్నాను. ఓ రామా, నీకు విద్యాధరము అనే మహాస్త్రమును, నందనము అనే ఖడ్గమును ఇస్తున్నాను. నీకు గాంధర్వ అస్త్రమును, సౌర అస్త్రమును ఇస్తున్నాను. ఇవి నిద్రావస్థను కలుగు చేస్తాయి, నిద్రావస్థ నుండి విముక్తులను చేస్తాయి. వీటికి ఆ ప్రభావం ఉంది. ఓ రామా, నీకు దర్పణ, శోషణ, సంతాపన, విలాపన మొదలగు అస్త్రములు, మన్మధుడు ఉపయోగించే మదనాస్త్రమును, పిశాచములు వాడే మోహనాస్త్రమును ప్రసాదిస్తున్నాను. ఓ రామా, ఇంకా నీకు తామశాస్త్రము, సోమశాస్త్రము, సంవర్ధాస్త్రము, ముసలము, సత్యము అనే అస్త్రము, పరమశ్రేష్టమైన మాయాధరాస్త్రము, అత్యంత శక్తివంతయు భయంకరము అయిన త్వష్టాస్త్రము మొదలగు అస్త్రములను నీకు ఇస్తున్నాను. ఓ రామా, ఈ అస్త్రములు అన్నీ కామరూపులు, తమకు ఇష్టం వచ్చిన రూపములు ధరింపగలవు, అత్యంత బలము కలవి. వీటిని నా నుండి వెంటనే గ్రహించు అని అన్నాడు విశ్వామిత్రుడు. రాముడు వాటిని భక్తి శ్రద్ధలతో గ్రహించాడు. ఆ అస్త్రములన్నీ దేవతలకు కూడా ప్రయోగ ఉపసంహారములతో గ్రహించడం దుర్లభము. అటువంటిది రాముడు ఆ అస్త్ర సముదాయమును అవలీలగా అధ్యయనం చేశాడు. విశ్వామిత్రుడు మంత్రములను ఉచ్చరిస్తూ ఒకటి వెంట ఒక అస్త్రమును రామునికి ఇస్తూ ఉంటే ఆ అస్త్రమునకు అధిదేవతలు వచ్చి రాముని ముందు నిలబడి, రామా, ఇక నుండి మేమందరము నీకు దాసులము అని పలికారు. విశ్వామిత్రుడు ఉపదేశించిన అస్త్రములు అన్నింటినీ రాముడు భక్తితో స్వీకరించాడు. ఆ అస్త్రములకు అధిదేవతలను చూచి, మీరంతా నా మనసులో ఉంటూ నేను మిమ్మలను స్మరించినప్పుడు నా వద్దకు రండి అని పలికాడు.